అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి రోజు. వినాయకుడి గుడి అందరికీ తెలుసు, నర్సీపట్నంలో ఈ చుట్టుపక్కల ఈ వార్డులన్నిటికీ కూడా మా అందరికీ కూడా బాగా సెంటిమెంటు బాల వినాయకుడి గుడి. గతం నుంచి నేను ఒక యాభై అరవై సంవత్సరాలు అవుతున్నా, సుమారు యాభై అరవై సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి. ఆ రోజు నుంచి కూడా ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతం జనం అందరూ కూడా వినాయకుడి భక్తులుగా ఉండి మాలలు వేయడం కానీ, ప్రతి సంవత్సరం మేలుకొలుపులు చేయడం కానీ, తీర్థం కానీ, అన్నదానాలు కానీ రంగరంగ వైభవంగా జరిగి ప్రతి ఒక్కరు కూడా AYYANNAPATHRUDU గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులందరూ కూడా చాలా చక్కగా నిర్వహణ చేసేవారు ఈ గుడి కార్యక్రమాలన్నీ కూడా. అలాంటిది గత ప్రభుత్వంలో కక్ష కట్టి, అందరికీ తెలుసు, నర్సీపట్నం ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరికీ కూడా తెలుసు, కక్ష కట్టి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్ల గణేష్, ఇక్కడ ఎన్నుపోటు నాయకుడు జమీలు వీళ్ళిద్దరూ కలిపి ఈ గుడిని ఎలాగైనా సరే ఇండోమెంట్ చేయాలి. రూల్స్కు విరుద్ధంగా ఐదు లక్షల రూపాయలు సంవత్సరాదాయం దాటకపోతే ఇండోమెంట్ కలపడానికి లేదు. అయినా సరే అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళిద్దరూ కలిపి ఈ గుడిని ఇండోమెంట్ చేశారు. ఎందుకు చేశారు? ఇక్కడ AYYANNAPATHRUDU గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, జనాలందరూ కూడా వీళ్ళకి సంఘీభావంగా ఉంటున్నారు, ఈ గుడి దగ్గర మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి, జనం అందరూ కూడా AYYANNAPATHRUDU గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పొగుడుతున్నారని ఒకే ఒక్క కారణంతో కక్ష పెట్టుకొని దీన్ని ఇండోమెంట్ చేశారు ఈ గుడిని. ఆ ఐదు సంవత్సరాలు దూపదీప నైవేద్యాలకు కానీ, ఈ గుడి తాలూకా ఏ కార్యక్రమానికి కానీ వైసీపీ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరు కూడా గుడి ముఖం చూడలేదు. వాళ్ళు అనుకున్నది సాధించాలి. ఈ గుడిని ఈ గుడి దగ్గరికి ఎవరు కూడా ఆ టీడీపీ నాయకులు కానీ AYYANNAPATHRUDU గారు అనుచరులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు గుడి దగ్గర రాకుండా చేద్దామని ఒకే ఒక ఉద్దేశంతో తప్పుడు పని చేశారు. ఆ పాపం అలా తగిలింది. ఆ ఐదు సంవత్సరాలు కూడా ఇక్కడ ఇండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న దగ్గర నుంచి కూడా ఇక్కడ అన్నదానాలు జరగలేదు, మేలుకొలుపులు లేవు. దేవాదాయ శాఖలు ఎంత ఇస్తారండి? పండగ చేయమని కానీ తీర్థం చేయమని కానీ నలభై వేలు యాభై వేలు ఇచ్చారు. నలభై వేలు యాభై వేలతోనే కొన్ని చిడతలు కూడా రావు, చిడతో తప్పుడు గుళ్ళు కూడా రావు. అలాంటి పరిస్థితి ఏర్పడ్డది ఐదు సంవత్సరాలు కూడా. ఈ ఒక్క గుడే కాదు, నర్సీపట్నం గుళ్ళు మేము పట్టారు ఐదు సంవత్సరాలు కూడా.
వాళ్ళకి కూడా ఇవ్వలేదు.
వినాయక చవితి రోజు వినాయకుడిని మోయడానికి పల్లకి కూడా ఇవ్వలేదంటారు, అంత ఇబ్బంది పెట్టారు.
ఇచ్చారు రోడ్డు.
ఈరోజు మళ్ళీ AYYANNAPATHRUDU గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కమిటీ సభ్యులందరూ కూడా ప్రభుత్వం మారిన వెంటనే, సార్ ఇది పరిస్థితి, ఈ ఐదు సంవత్సరాలు వినాయకుడి గుడి దగ్గర చాలా చాలా అధ్వానం అయిపోయింది, ఎవరు పట్టించుకుని దిక్కు లేదు, ప్రజలందరూ బాధపడుతున్నారని చెప్పి మొత్తం అందరూ కూడా ఇక ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ వార్డుల్లో నివసించే వాళ్ళందరూ కూడా వెళ్ళి AYYANNAPATHRUDU గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. AYYANNAPATHRUDU గారు వెంటనే ఇమీడియట్ గా ఇండోమెంట్ వాళ్ళని పిలిపించి మీరు ఎందుకు చేశారు, దేని గురించి అని మీరు ఇండోమెంట్ చేశారు? ఐదు లక్షల రూపాయలు దాటలేనప్పుడు మీరు ఎందుకు చేశారు అని అడిగితే, సార్ అప్పుడు ఒత్తిళ్లు పెట్టి మీకు తెలియదేమో సార్, ఏదో తప్పు జరిగిపోయింది సార్ అలాగని చెప్పేసి ఇన్ని దేవాదాయ శాఖలు కమిషనర్ గారు రాయడం జరిగింది. AYYANNAPATHRUDU గారి సూచన ప్రకారం అయితే అక్కడ కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ గుడి గురించి ఎంక్వైరీ చేసి ఇండోమెంట్ తొలగించారు. ఇంతకుముందు కమిటీ ఏ కమిటీ అవుతుందో ఆ కమిటీకి అప్పచెప్పారు. మొన్న లాస్ట్ ఇయర్ మొన్న మొన్న తీర్థం కూడా మనోళ్ళే చేశారు, చాలా చక్కగా చేశారు. నర్సీపట్నం టౌన్ మొత్తం మీద ఇదే హైలైట్ తీర్థంగా చెప్పుకున్నారు అందరూ కూడా. మళ్ళీ ఈ కమిటీ వచ్చింది, కమిటీ కొత్త కమిటీ వేశారు AYYANNAPATHRUDU గారు. ఈ కమిటీ ద్వారాగా అన్ని కార్యక్రమాలు కూడా గతంలో ఎలా జరిగాయో అదే విధంగా అన్ని కూడా రంగరంగ వైభవంగా జరుగుతాయి, అందులో అనుమానమే లేదు. మా అందరం కూడా దీనికి పూర్తి సహకార సహకారం అందిస్తాం. కౌన్సిలర్లు అందరం కూడా అన్నదానం కూడా ఈ తొమ్మిది రోజులు కూడా, నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇంత ముందు ఎలా జరిగాయి అలాగే అన్నదానం వేల వేల కొలది జనాలకి అన్నదానం కంపల్సరీగా జరుగుతుంది. తర్వాత పండగ కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. తర్వాత జనవరిలో వచ్చే తీర్థం మేలుకొలుపు అన్ని కూడా ఇంత ముందు ఎలా జరిగాయి అలాగే జరుగుతాయి. ఈ రోజు ఈ గుడిని మళ్ళీ తిరిగి కమిటీకి అప్పచెప్పిన AYYANNAPATHRUDU గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వినాయక స్వామి దేవస్థానం నర్సీపట్నం గ్రామం డిలీషన్కు హాజరైన కౌన్సిలర్ మధుబాబు గారికి, రాజేష్ గారికి, ఈ యొక్క యువజన బాల వినాయక యువజన సంఘం వారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈ యొక్క నర్సీపట్నంలో వేంచేసిన శ్రీ బాల వినాయక స్వామి వారి దేవస్థానంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు స్వాధీనపరచుకొని అప్పటి నుంచి ఈ యొక్క దేవాలయంలో కార్యనిర్వహణాధికారి నియమించి ఇప్పటి వరకు కూడా ఆ కార్యనిర్వహణాధికారి చేత పరిపాలన కొనసాగించున్నారు. కానీ ఇటీవల ఐదు లక్షల లోపు ఆలయాలను దేవాదాయ శాఖకు ఎగ్జామ్షన్ నిర్మించమని కోరిన పిదప ఈ యొక్క బాల వినాయక స్వామి వారి దేవస్థానంలో శ్రీ కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ విజయవాడ ఉత్తర్వుల ప్రకారము దేవాదాయ శాఖ నుండి మినహాయింపు చేసి ఈ యొక్క బాల వినాయక యువజన సంఘం నర్సీపట్నం వారికి అప్పగించవలసిందిగా కోరి అన్నారు. తదుపరి ఈ యొక్క ఉత్తర్వుల ప్రకారం దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ కమిషన్ ఉత్తర్వుల ప్రకారము ఈ యొక్క ఆలయాన్ని ఈ బాల వినాయక యువజన సంఘం నర్సీపట్నం వారికి స్వాధీనం చేయడమైంది. ప్రస్తుతం ఎప్పటి నుంచి కూడా ఇక మీదట బాల వినాయక స్వామి దేవస్థానం యువజన సంఘం వారు ఈ యొక్క గణపతి ఉత్సవాలు కానీ ఇతర కార్యక్రమాలు మిగతా ఉత్సవాలని వాళ్ళు స్వయంగా వాళ్ళు దేవాదాయ శాఖ పర్యవేక్షణలో వాళ్ళు కార్యక్రమం నెరవేర్చుకుంటారని తమకు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. శ్రీ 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 బాల వినాయక దేవాలయం మాకు మా కమిటీ సభ్యులకి అందరికీ AYYANNAPATHRUDU గారి వల్ల దేవాదాయ శాఖ నుంచి విడదీసి మాకు అప్పచెప్పినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే అయ్యా పెద్దలు AYYANNAPATHRUDU గారికి, విజయబాబు గారికి, రాజేశ్వర గారికి, పద్మమ్మ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.